నందమూరి నటసింహం ఏం చేసినా తన అభిమానుల్లో ఊపు మొదలవుతుంది. ముఖ్యంగా టీడీపీ అభిమానుల్లో పూనకాలు షురువు అవుతాయి. అలాంటి నటసింహానికి ఇప్పుడు బాలసింహం తోడైంది. నటసింహం వారసుడిగా మోక్షజ్ఞ ఎంట్రీ తాలూకు ఒక్కో అప్డేట్ బుల్లెట్ల సోషల్ మీడియాని షేక్ చేస్తుంది. సోషియో ఫ్యాంటసీ మూవీలో నటసింహానికి తోడుగా ఈ బుల్లెసింహం వెండితెర మీద వెలగబోతుంది. ఇంకా సినిమాలేవీ చేయలేదు, తన సెట్లో కూడా అడుగు పెట్టలేదు. కానీ తన మూవీ అనౌన్స్మెంట్ కి 2 రోజుల ముందు నుంచే ఇండియా నుంచి ఓవర్సీస్ వరకు పూనకాలు మొదలయ్యాయి. సీన్ చూస్తే తన లాంచింగే pan India hit movie celebrations లా మారేలా ఉంది.
మోక్షజ్ఞ కేవలం బాలయ్య నట వారసుడిగా ఫిల్మ్ ఎంట్రీ ఇవ్వనున్న కొత్త వ్యక్తి. తన ఫోటోలు లేదంటే అప్పుడప్పుడు బాలయ్య మూవీ షూటింగ్ సెట్లో తను కనిపించిన వీడియోలు తప్ప తన ప్రెజెంట్ లుక్ తాలూకు వీడియో రాలేదు. కేవలం ఫోటోలు మాత్రమే మొన్నటి వరకు వదిలారు. ఇప్పుడు ఈ వీకెండ్కు పాన్ ఇండియా ప్రాజెక్ట్ అనౌన్స్ కాబోతోంది. అందులో తన లుక్ని వీడియో రూపంలో విడుదల చేయబోతున్నారు. బేసిక్గా బాలయ్య అంటే పడిచచ్చే తన అభిమానులకే కాదు, టీడీపీ మెంబర్స్ కూడా ఇది పెద్ద పండగే. విచిత్రం ఏంటంటే యూఎస్లో సెటిల్ అయిన చాలా మందిలో బాలయ్యకు హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఉన్నారు. ఇక్కడ తన సినిమా రిలీజ్ అయితే అక్కడ రీసౌండ్స్ వస్తున్నాయి. హనుమాన్ మూవీతో పాన్ ఇండియా హిట్ కొట్టిన ప్రశాంత్ వర్మ డైరెక్షన్లో మోక్షజ్ఞ మూవీ తెరకెక్కబోతోంది. ఈ వీకెండే అనౌన్స్మెంట్ రాబోతోంది. ఈలోపే సింబా ఆన్ the way అంటూ డైరెక్టర్ ట్విట్టర్లో హంట్ ఇచ్చాడు. ఇక ఇందులో బాలయ్య సైడ్ రోల్ వేస్తే మోక్షజ్ఞ కీ రోల్ వేయబోతున్నాడు. సోషియో ఫాంటసీ జోనర్లో తెరకెక్కబోయే ఈ సినిమా 2025 దసరా లేదంటే దీపావళి టార్గెట్ చేసుకునే వస్తోందట. ఇంకా తన ఎంట్రీనే జరగలేదు, మొదటి మూవీ లాంచ్ కానేలేదు. ఇంకా చెప్పాలంటే ఈ వీకెండ్కి అనౌన్స్మెంట్ అంటే ఇంకా అది కూడా రానట్టే. కానీ ఈలోపే తనకి బాలసింహంగా సింబాగా బిరుదైతే వచ్చింది. యూఎస్, యూరోప్లో బాలయ్య అభిమానుల్లో పూనకాలు మొదలయ్యాయి. టీడీపీకి బాలయ్య ఇమేజ్ తోడైతే ఇప్పుడు తన వారసుడి ఎంట్రీతో మరో సింహం సీన్లోకి వచ్చింది అనేంత సంబరం చేసుకుంటున్నారు నందమూరి అభిమానులు. ఎంతో కాలంగా వస్తాడా రాడా, ఇంకెప్పుడు హీరోగా ఎంట్రీ ఇస్తాడని డెస్పరేట్గా ఎదురు చూస్తున్న నందమూరి అభిమానుల ఆకలి తీర్చే పెద్ద ప్రాజెక్ట్తోనే హీరోగా ఎంట్రీ ఇస్తున్నాడు బాలసింహం మోక్షజ్ఞ.